సో మరి pawan kalyan గారికి మంచి హైప్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది మన రీసెంట్గా హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు చూసుకుంటే కనుక OG మూవీ సెప్టెంబర్ 25న గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి pawan kalyan గారికి ఒక మంచి హైప్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయింది, మంచి పాజిటివ్ టాకే క్రియేట్ చేసుకుందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక OG మూవీ రిలీజ్ అవబోతుంది సెప్టెంబర్ 25న. సో ఏ విధంగా ఉండొచ్చు అంటారా మూవీ?
అంటే హరిహర వీరమల్లు తర్వాత వస్తున్న సినిమా ఇది. అంటే OG మీద ఇప్పుడు కాదు, మీకు గుర్తుంటే కనుకైతే మొదటి నుంచి క్రేజ్ ఉంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మీకు గుర్తుందా? ఆయన స్పీచ్లు ఇస్తుంటే కూడా OG OG అని అరిస్తే OG అని అరవకండి అని తిట్టాడు ఆయన pawan kalyan గారు.
అవును అవును,
అంటే మీరు సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉండండి అని ఫ్యాన్స్కి ఆయన అడ్వైజ్ ఇచ్చారు ఒక ఈవెంట్లో.
ఒక ఈవెంట్లో.
అందుకని OG మీద అంత క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ ఎలా ఉంది అనేది ఇవాళ ఓవర్సీస్లో మరోసారి ప్రూవ్ అయింది. $250K ఇవాళ, అంటే అన్ని టికెట్స్ అమ్ముడుపోయాయి, అంత విలువగల టికెట్లు.
ఓకే.
అంటే ఇంకా 4 వారాలు టైంలోనే అనమాట. సో ఇది కూలీని మించింది అనేది. యాక్చువల్గా రజనీకాంత్కు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ అందరికీ తెలుసు వరల్డ్ వైడ్. సో రజనీకాంత్ని మించి Pawan Kalyanకు ఉన్నారు అనేది ఇవాళ ప్రూవ్ అవుతుంది. అంటే ఎవరితో ఎవరికి మనకేం పోలికలు చెప్పక్కర్లేదు, కానీ వాళ్ళకి వాళ్ళు పోల్చుకుంటారు కాబట్టి మాట్లాడటం అంతే. అయితే OG అనేది ఏంటి అంత స్పెషల్ అనేది మనం ఎదురు చూడాలి. ఎందుకంటే మనకి ఇంకా స్టోరీ ఏం తెలియలేదు చెప్పాలంటే.
అవును,
అది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే మీరు చెప్పినట్టు ఇందాక మీరు అన్నారు కదా, ఇది ఏమన్నా కొంచెం యుద్ధాలు లేక కొన్ని యాక్షన్ థ్రిల్లర్ మూవీ లాగా ఉంటుందా అంటే, ఇంతవరకు మనకి తెలిసి pawan kalyan ఒక సాఫ్ట్ సోబర్ క్యారెక్టర్స్ చేశాడు అతను.
తొలి యాక్షన్ మూవీ. అవును, గ్యాంగ్స్టర్ పరంగా అంటే ఫస్ట్ టైం ఇది చూడడం అనుకుంటాం.
గ్యాంగ్స్టర్ ఫస్ట్ టైం మనకి ఇట్లాంటిది. అంటే ఇప్పుడు కృష్ణ గారు లాంటి వాళ్ళని మనం చూసాం, ఏజెంట్ గోపి, గూఢచారి 117, ఇట్లా ఆయన మంచి మంచి మోసగాళ్ళకు మోసగాడు. అసలు కృష్ణ గారు చేసినన్ని సినిమాలు ఎవరు చేసి ఉండరు. ఆయన అన్ని రకాలుగాను ఫస్టే ఆయన, అంటే కొత్తగా ఇంట్రడ్యూస్ చేయటంలో కానీ అన్నీ. ఆ తర్వాత మనకి కొద్ది గొప్ప చిరంజీవి గారు చేసినట్టున్నారు కొంచెం. అంటే మీరు చెప్పినట్టుగా యాక్షన్ మూవీస్ అనేసి మనకి తెలిసి బాలకృష్ణ గారు కూడా యాక్షన్ మూవీస్ చేశారు. ఇట్లా అంటే కొద్ది మంది మాత్రమే మనకి ఇండస్ట్రీలో కనిపిస్తారు. సాధారణంగా కుటుంబ కథా చిత్రాలు ఇలాంటివే మనం చూస్తాం. కానీ అందుకు భిన్నంగా ఇవాళ అంటే ఫస్ట్ టైం మేబీ ఈయన pawan kalyan OG movie చేయటం అనేది. సో దీని మీద అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. భారీ అంచనాల మధ్య ఈ సినిమా రిలీజ్ అవ్వబోతోంది.
అవును.
తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక కూడా ఇది హరిహర వీరమల్లు రిలీజ్ అయింది, ఇది ఒకటి రిలీజ్ అయింది. అయితే ఇక్కడ దీని మీద కొంచెం కన్నేసి ఉంచేవాళ్ళు ఎవరున్నారంటారు మీకు తెలిసి?
వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళు. ఆల్రెడీ హరిహర వీరమల్లుని ఎలా తొక్కేయాలా, ఎలాగా వీళ్ళకి డబ్బులు రాకుండా చేయాలి, అంటే సినిమా ఆడకుండా చేయాలి, సినిమాకి ఏమంటారు లాభాలు రాకూడదు అని వాళ్ళు శాయశక్తిలా ప్రయత్నించారు. మళ్ళీ ఇప్పుడు కూడా అలాంటి కుతంత్రాలు వీళ్ళు ఏమైనా పన్నుతారా చూసుకోవాలి.
అంటే రాజకీయంగా ఏమైనా ఉంటే తేల్చుకోవాలి, కాకపోతే పర్సనల్గా మూవీ రిలీజ్ అవ్వకముందే, మూవీ చూడకముందే బైకాట్ హరిహర వీరమల్లు అంటే వైసీపీ వాళ్ళు విష ప్రచారాలు చేశారు మేడం. అంటే అది ప్లస్ అయిందనే చెప్పొచ్చు హరిహర వీరమల్లుకి. మళ్ళీ ఈ మూవీ మీద ఎలాంటి దుష్ప్రచారాలు చేస్తారంటారు?
దుష్ప్రచారం చెప్పలేము, అదే చెప్తున్నా. అంటే వాళ్ళకి ఏమంటే మంచి వాళ్ళైతే ఎవరి సినిమాలు వస్తే మనకేంటి, మన రాజకీయ ఎజెండా మనకుంది, మన మీద ప్రజలకు నమ్మకం ఉంది, మనం మంచి పనులు చేసాము అనుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎప్పుడైతే మనం చేసింది మంచిది కాదు, మనం 5 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్నాము, ప్రజలకి మన మీద కోపం ఉంది, ఈ కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు గెలిపించారు, మళ్ళా గెలిపిస్తారు, కాబట్టి మనం ఏదో ఒకటి రకంగా వాళ్ళని చెడు చేయాలి, వాళ్ళు పైకి రాకూడదు, వాళ్ళకి పేరు రాకూడదు, ఇలాంటి pawan kalyan లాంటి వాళ్ళకి సినిమాలు ఆడకూడదు, ఈ ఎజెండాతోటి వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళు ఏదో చెడు చేస్తున్నాం అనుకుని వాళ్ళకి వాళ్ళు చెడు చేసుకుని బొక్కబొర్లా పడ్డం అనేది వైసీపీకి అలవాటు అయిపోయింది. అంటే ఒక మంచితనంతో గెలవాలి ప్రజలని, మనం మంచి పనులు చేసి వాళ్ళ హృదయాలు గెలుచుకోవాలనే కాన్సెప్ట్ వైసీపీకి ఉండదు. ఇప్పుడు pawan kalyan గారు రాజకీయాల్లోకి వచ్చారండి, వచ్చాక కూడా ఆయన ఎలా సంపాదించుకోవాలని ఆలోచించట్ల.
అవును.
వీళ్ళందరూ అనొచ్చు ఆయన సినిమాలు చేసి వచ్చిన డబ్బులు ఆయన దాన ధర్మాలు చేస్తున్నాడు. ఆయన ఏమి అంటే ఆయన కావాల్సింది ఆయన ఉంచుకుంటున్నారు, ఇస్తున్నారు అవసరానికి. అట్లా ఉండాలి తప్ప నేను లక్షల కోట్లు దోచుకుంటాను, రాష్ట్రాన్ని ఊడ్చేస్తాను, అమ్మేస్తాను, నేనేమో బెంగళూరులో నేను ట్యాక్సులు కట్టుకుంటాను, లేకపోతే హైదరాబాద్లో ఇల్లు కట్టుకుంటాను, అది కాదు కదా, లండన్ పారిపోతాను లేకపోతే, అవన్నీ కాదండి.
అవును.
ఏది ఏమైనా ఇవాళ OG విషయంలో ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నా అవేం ఫలించవు. ఎందుకంటే ఫ్యాన్స్ అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా కోసం. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద ఫీస్ట్ వాళ్ళకి చెప్పాలంటే. అంటే ఏమంటాం మనం, సినిమా తెర మీద వాళ్ళకి కన్నుల పండగ అంటాం కదా, అట్లా ఖచ్చితంగా ఈ సినిమా ఉండబోతుంది.
కన్నుల పండుగ. Yeah, okay okay madam, thank you.
Thank you.